బాబు NSS volunteers, NSS volunteers blue shirt బాబు ఎస్విడి ప్రసాద్ గారు, ఎస్విడి ప్రసాద్ వాళ్ళని ఒకసారి లైన్ మూవ్ చేయడానికి ఇక్కడ ఒక నలుగురు అక్కడ ఒక నలుగురు పాసేజ్లో పెట్టండి. ఆ పాసేజ్ లైన్లో ఏర్పాటు చేయండి వాళ్ళందరినీ కూడా. దర్శనం అయిపోయిన భక్తుల్ని మూవ్ చేయండి చిన్న మీరంతా. బాబు ఎన్ఎస్ఎస్ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులందరినీ కూడా ముందుకు మూవ్ చేస్తూ ఉండండి. దర్శనం పూర్తి చేసుకున్న భక్తుల్ని, అలాగే ఆలయ ప్రాంగణంలో ఖాళీగా నిలబడి ఉన్న భక్తులందరినీ కూడా ముందుకు మూవ్ చేస్తూ ఉండండి. అక్కడక్కడ ఉండండి. మీకు ఒక 10 నిమిషాలు ఉంటే లోపల అర్థమవుద్ది. ఈ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా మూవ్ చేస్తూ ఉండండి. ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ దర్శనం అయిపోయిన భక్తుల్ని త్వరగా బయటికి పంపించే ప్రయత్నం చేయండి.
అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు ఆలయ ప్రాంగణం నుంచి త్వరగా బయటికి వెళ్ళండి. బాబు వాలంటీర్స్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, మీరు నలుగురు ఒక దగ్గర కాదు, అక్కడ అవసరం లేదు, కొంచెం ఇటు రండి. ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ మిమ్మల్ని పిలిచేది. చిన్న బాబు ఇటు చూడమ్మా, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఇటు రండి, అక్కడ అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ అక్కడ భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు, ఇక్కడ నుంచి మూవ్ చేయండి, ఇటు రావాలి, అటు అవసరం లేదు చిన్న, మీరు ఇటు రండి, ముందుకు రండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఏరియాలో ఉంటే దర్శనం అయిపోయిన వాళ్ళు ముందుకు పంపొచ్చు. మీ వెనకాల నిలబడ్డ వాళ్ళు కూడా మూవ్ చేస్తూ ఉండండి, దర్శనం అయిపోయిన వాళ్ళు ముందుకు మూవ్ చేయండి. అందరూ ఒక దగ్గర కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఉండండి అక్కడక్కడ. అక్కడ నుంచి ఆ ఖాళీ ప్లేస్ వరకు పంపేసి మూవ్ చేయండి. ఉండండి, అక్కడ ఉండండి ఒకరు. ఓకే, చిన్న సెల్ఫీలు ఆ ఫోటోలు తీసుకున్న వాళ్ళు మూవ్ చేయండి, వాళ్ళు పంపించమ్మా, మూవ్ చేయాలి. సార్ ఆ పోలీస్ ఆఫీసర్ మీ ముందు వాళ్ళ సెల్ఫీలు ఒకసారి పంపి మూవ్ చేయండి, పంపించాలి, మూవ్ చేయండి, వాళ్ళు నిలబడ్డ వాళ్ళు మూవ్ చేయండి.
జై సారలమ్మ తల్లి, జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి. ప్రపంచంలోనే అతిపెద్ద చారిత్రాత్మకమైన జాతర మేడారం సమ్మక్క సారలమ్మల మహా జాతరకు స్వాగతం, సుస్వాగతం. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆది పరాశక్తి, కరుణించే కల్పవల్లి, కలియుగ దైవాల రూపంలో సమ్మక్క తల్లి సారలమ్మ తల్లిగా తన అనుగ్రహం ప్రసాదిస్తోంది. కష్టాలను కడతీర్చే తల్లులను భక్తి శ్రద్ధలతో వేడుకుందాం, ప్రేమతో కొలుచుకుందాం. జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి, జై జై సమ్మక్క తల్లి, జై జై సారలమ్మ తల్లి, జై జై సమ్మక్క తల్లి, జై జై సారలమ్మ తల్లి, జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి.
దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు త్వరగా బయటికి రండి. ఆ లోపల ఉన్న queue line passage officers move చేయండి. గుంపులు గుంపులుగా నిలబడ్డ వారిని కొంచెం మూవ్ చేస్తూ ఉండండి.
సారలమ్మ గది దగ్గర దర్శనం పూర్తి చేసుకున్న భక్తులను త్వరగా ముందుకు మూవ్ చేస్తూ ఉండండి. భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారి దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు త్వరగా బయటికి వెళ్తే మీ తర్వాత వచ్చే భక్తులకు దర్శనం కలుగుతుంది కాబట్టి భక్తులు గమనించి సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా అందరూ కలిసి వెళ్ళండి. తప్పిపోయే ప్రమాదం ఉన్నందున మీ యొక్క వస్తువులు, మీ బంధువులు, పిల్లల్ని కూడా మీరే జాగ్రత్తగా చూసుకోండి. అమ్మవారికి సమర్పించే కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసుకుని ఆలయ అభివృద్ధికి తోడ్పడండి. మీరు సమర్పించే కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసినవి మాత్రమే అమ్మవారికి చెందుతాయి. భక్తులు గమనించి కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసుకోండి. రాంబాయి, ఖమ్మం జిల్లా గోలపాడు. మీ అబ్బాయి మీకోసం మైక్ పాయింట్ వద్ద ఉన్నాడు. మీరు ఎక్కడ ఉన్నా ఆ సారలమ్మ గేట్ పక్కన మిస్సింగ్ పాయింట్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి కలవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారి దర్శనం పూర్తి చేసుకుని సారలమ్మ గేటు దాటగానే మిస్సింగ్ పాయింట్ ఒకటి ఏర్పాటు చేశారు. మీ బంధువులు మీకోసం అక్కడే వెయిట్ చేస్తారు కాబట్టి వెళ్ళి కలవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
రాంబాయమ్మ, ఖమ్మం గోళ్ళపాడు గ్రామం. మీ బాబు నీకోసం ఈ సారలమ్మ అమ్మవారి గద్దె పక్కన ఉన్న మిస్సింగ్ పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా అమ్మవారి దర్శనం పూర్తి చేసుకుని బయటికి వెళ్ళే దారి.